హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి penile Payasam అండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. తొందరగా చేసే చేసేయచ్చు. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో చేసి ఇచ్చేయచ్చండి. ఇవి ఈజీగా దొరుకుతాయండి, సూపర్ మార్కెట్లోనూ దొరుకుతాయి. మా ఈరోజు అయితే నాకు ఇంటి దగ్గరికి వచ్చింటే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ రో రోస్ట్ చేసి తీసుకొచ్చింటారు. మన మామూలు సేమియా అయితే మనం బాగా రోస్ట్ చేసి తీసుకుంటాం కదండి, ఇది ఎంత అవసరం ఉండదు. ఇది ఇది ఉత్తది కూడా తినేస్తారండి పిల్లలు, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ప్రాసెస్. ఒక అర లీటరు పాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మన టేస్ట్ తగ్గ షుగర్ వేసుకోవాలండి. నేను ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాను ఇందులోకి. షుగర్ని బాగా కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి అడుగు అంటుకోకుండా. తర్వాత మనకి ఎన్ని పేనీలు కావాలో అన్ని వేసుకోవచ్చండి. సేమియాలు ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి వేయకోకుండా. ఈ విధంగా తొందరగా తొందరగా మెత్తబడిపోతాయండి. ఆల్రెడీ రోస్ట్ అంతా అయి ఉంటాయి కాబట్టి తొందరగా మెత్తబడిపోతాయి. అలా మన గట్టిగా చిక్కగా ఉండాలంటే ఇంకొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, పలుచగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అంతేనండి, పిల్లలు కూడా చేసుకోవచ్చండి ఈజీగా. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ అండి. ఇదంతా కలిపేసుకొని దింపేసుకోవడమే అండి. తొందరగా బాగా మెత్తబడిపోతాయి అనమాట. ఇప్పుడు దీనికి రెండు స్పూన్ల నెయ్యి కరిగిన తర్వాత కొన్ని గోడంబి ద్రాక్ష వేసుకున్నానండి. మీ దగ్గర ఇంకేమైనా బాదం అంటే కూడా వేసుకోవచ్చు. అంతేనండి. ఇది కరిగిన తర్వాత ఇది తీసుకెళ్ళి పాయసంలోకి వేసుకోవడమే. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. రెడీగా ఉంటే సేమియా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. చాలా టేస్టీగా ఉందండి, పిల్లలు కూడా చేసుకోవచ్చండి ఇది అంత ఈజీగా. Thanks for watching.